హలో ఫ్రెండ్స్, మేమైతే లు లు mallకి వచ్చేసినాం అనమాట. ఇది అండర్ గ్రౌండ్, ఇది కార్ పార్కింగ్ ఏరియా. చూపిస్తే చూడండి ఎంత పెద్దగా ఉంది. కార్ పార్కింగ్ చేయడానికే 1 అవర్ పట్టిందండి. చాలా పెద్దగా ఉంది. జనాలు కూడా ఫుల్ ఉన్నారనమాట. ఇక్కడ కార్స్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. ఇక్కడనే ఇంత ఇట్లుంటే లోపల లు లు మాల్ ఎట్లుందో చూపిస్తా చూడండి. ఇప్పుడు లోపలికి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తున్నాం మనము. ఇది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ మొత్తం కవర్ అవుతుంది లు లు మాల్ ఎన్ని ఫ్లోర్స్ ఉంది అనేది ఇప్పుడు మీకు చూపిస్తా. చాలా బాగుందండి. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. మేమైతే చాలాసార్లు మాల్స్కి వెళ్తాము, కానీ నాకు లు లు మాల్ అయితే బాగా నచ్చిందండి. ఇక్కడ మా పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారనమాట. పిల్లలకు హాలిడేస్ వచ్చినాయని తీసుకొచ్చినాము. చూడండి ఫ్రెండ్స్, 4th floors ఉన్నాయన్నమాట. ఈ లైట్లతోటి జిగేల్మంటుందండి లు లు మాల్. లైట్లు ఇంకా జనాలతోటి అయితే చాలా అంటే చాలా సందడిగా ఉంది. ఇదే లు లు మాల్. ఇప్పుడు మీకు ఒక్కొక్క ఫ్లోర్ చూపిస్తాను నేను. ఇదైతే గ్రౌండ్ ఫ్లోర్. గ్రౌండ్ ఫ్లోర్లో సంక్రాంతి సంబరాలు చేసినట్టున్నారు. ఇక్కడ సంక్రాంతి స్పెషల్ కాబట్టి ఇక్కడ అన్నీ ఇట్లా రెడీ చేసి పెట్టారు. ఇక్కడ అందరు కూడా ఫొటోస్ తీసుకుంటున్నారు. మా పాప కూడా ఇక్కడ ఫొటోస్ తీసుకున్నదన్నమాట. చూడండి ఎంత బాగా చేసారో సంక్రాంతి సందర్భంగా. ఇక్కడ అంతా మనకు కావాల్సిన గ్రాసరీస్ ఉన్నాయన్నమాట. అన్నీ మనకు ఏవి కావాలన్నా ఒక్కొక్క ఫ్లోర్లో ఉన్నాయండి. ఇప్పుడు ఇది గ్రౌండ్ ఫ్లోరు. దీని తర్వాత ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మెట్లు, ఎస్కలేటర్, ఇంకా లిఫ్ట్, ఎట్లా వెళ్ళినా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మా ఆయన మా పిల్లలు వాళ్ళకి కావాల్సిన అన్నీ అయితే తీసుకుంటున్నారు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి ఇట్లా బయట తిరగడము, ఎంజాయ్ చేయడం అంటే వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. వాళ్ళకు టెంపుల్స్ కంటే కూడా మాల్స్కి తిరగడం అంటే చాలా ఇష్టం ఉంటుంది. అందుకనే తీసుకొచ్చినాము. నేను మా ఆయన అయితే మాకు కావాల్సినవి అయితే తీసుకుంటున్నాము. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉందండి లు లు మాల్ అయితే. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఫుల్ జనాలతోటి సందడిగా ఉంది. అన్నీ కూడా ఫ్రెష్గానే ఉంటాయండి ఇక్కడ. మేమైతే మాకు కావాల్సినవి చాలానే తీసుకున్నాము. డ్రై ఫ్రూట్స్ మాత్రం నాకు బాగా నచ్చినాయండి. చాలా ఫ్రెష్గా మంచిగా ఉన్నాయి, నీట్గా. చూడండి ఎంత బాగా వీళ్ళు పెట్టిన విధానం కూడా నాకు బాగా నచ్చింది. మాకు కావాల్సినవి అన్నీ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఇక్కడ చాక్లెట్స్ ఉన్నాయి. మా పాపకి చాలా ఇష్టం, అందుకే వాళ్ళ డాడీకి చూపిస్తుంది అనమాట ఆమెకు కావాల్సినవి. పిల్లలకి ఇష్టమైనవి అయితే చాలా ఉంటాయి మాల్స్లల్లో.
చూడండి ఎంత బాగా ఉందో. ఇది గ్రౌండ్ ఫ్లోర్. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. ఇది ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. ఫస్ట్ ఫ్లోర్ నుండి ఇందాక మనం ఫొటోస్ తీసుకున్నది ఇది కింద గ్రౌండ్ ఫ్లోర్లో. ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క స్పెషాలిటీ ఉందన్నమాట. ఒక్కొక్క ఫ్లోర్లో చాలా షాప్స్ ఉన్నాయండి. చూడండి చూపిస్తా. మా పిల్లలకు కావాల్సినవి మాత్రం ఫోర్త్ ఫ్లోర్లో ఉన్నాయి, అక్కడికి కూడా వెళ్దాము. మీ అందరి కోసం లెంత్ ఎక్కువవుతుంది కాబట్టి కొద్ది కొద్దిగా తీసి చూపిస్తున్నా. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం ఒక్కసారన్నా వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది. పిల్లల్ని తీసుకెళ్ళండి, ఎంజాయ్ చేస్తారనమాట. అప్పుడప్పుడు ఇట్లా చిన్న చిన్న సంతోషాలు కూడా పిల్లలకి అవసరం కదా చదువుతో పాటు. మా పిల్లలకైతే చాలా ఇష్టం అండి. మేమైతే ఇట్లా ఒక్కొక్క ఫ్లోర్లు తిరుగుతూ మాకు కావాల్సినవి అయితే తీసుకుంటున్నాము. పిల్లలకు కావాల్సింది అయితే ఫోర్త్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి, చూపిస్తాం మీకు. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వచ్చేసినాము. సెకండ్ ఫ్లోర్లో కూడా మనకు కావాల్సినవి అన్నీ దొరుకుతాయండి. చూపిస్తా ఇప్పుడు ఏముంటాయి అని. నాకైతే చాలా బాగా నచ్చుతాయండి. మాల్స్కి వెళ్తే నాకైతే టైమే సరిపోదు అసలు. చూడండి ఇట్లా నగలది, ఇక్కడ నగల సెక్షన్ ఉంది, ఇంకా చాలా ఉన్నాయి చూపిస్తా. మన ఇంట్లో కిచెన్లో కావాల్సినవి అన్నీ ఇక్కడ దొరుకుతాయి. నాకు ఇష్టమైంది కూడా ఉందండి ఇక్కడ, ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇక్కడైతే వాచ్లు అన్నమాట, చాలా రేట్స్ ఉన్నాయండి. 60,000 80,000 అట్లా ఉన్నాయన్నమాట. ఓవెన్స్, ఇంకా ఇది నాకు ఇష్టమైందండి డిష్ వాషర్, మీకు చూపిస్తా అన్న కదా, నాకైతే చాలా ఇష్టం. మేము తీసుకోవాలని కూడా అనుకుంటున్నాము. చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఇది. మాకు తెలిసిన వాళ్ళు కూడా తీసుకున్నారు, చాలా బాగా యూజ్ అవుతుంది. చూడండి ఎంత బాగుందో, అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇది సెకండ్ ఫ్లోర్లో ఇవన్నీ ఉన్నాయి. ఇది థర్డ్ ఫ్లోర్, మా బాబుకి ఎంతో ఇష్టమైన ఫ్లోర్ అనమాట. ఎందుకంటే ఇది ఫుడ్ సెక్షన్. ఆయనకు ఇట్లా ఫుడ్ బయటకు వచ్చినప్పుడు ఫుడ్ తీసుకోవడం చాలా ఇష్టం. వాళ్ళన్నీ చూస్తున్నారు, ఏవి తీసుకోవాలి ఏం కావాలనేది వాళ్ళు చూసుకుంటున్నారు అనమాట. చాలా ఉన్నాయండి, ఏది కావాలంటే అది ఉన్నది. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది బయట కంటే మాత్రం. క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నది, నెంబర్ 1 క్వాలిటీ ఉందండి ఫుడ్ విషయంలో అయితే. ఇక్కడ నేను మా ఆయన అయితే ఎగ్ పఫ్ తీసుకున్నాము, వాటర్ బాటిల్ ఎగ్ పఫ్ తీసుకున్నాము. మా పిల్లలైతే వాళ్ళకి కావాల్సినవి తీసుకురావడానికి వెళ్ళిండ్రు.
ఎగ్ పఫ్ కూడా చాలా బాగుందండి. అన్ని సెక్షన్ల కంటే ఫుడ్ సెక్షన్లోనే జనాలు అయితే విపరీతంగా ఉన్నారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తారు కదా వీళ్ళంతా, జాబర్స్ వీకెండ్స్లో ఫుల్ ఎంజాయ్ చేస్తుంటారు కదా. ఇక్కడ మా పిల్లలు వాళ్ళకి ఇష్టమైన KFC bucket తెచ్చుకున్నారు. చూడండి చాలా బాగున్నాయండి. అందరం కూడా తిన్నాము, చాలా బాగా నచ్చింది నాకైతే KFC. ఫ్రెష్గా చాలా బాగుందండి. మేమైతే మాకు కావాల్సిన ఫుడ్ తీసుకున్నాం అన్నమాట. ఇక్కడ చూడండి ఎంత బాగా ఉందో. తర్వాత ఇది 4th floor. మా పిల్లలకి ఎంతో ఇష్టమైన ఫ్లోర్ అనమాట. మా పిల్లలకే కాదు, ఏ పిల్లలకైనా ఇష్టమైన ఫ్లోర్. ఎందుకంటే ఇక్కడ అన్ని గేమ్సే ఆడతారు. ఎప్పుడెప్పుడు 4th ఫ్లోర్కి వెళ్తామా అనే చూస్తుంటారు అనమాట పిల్లలందరూ కూడా. చూడండి ప్రతి ఒక్కరు కూడా పేరెంట్స్ పిల్లలను తీసుకొనే వచ్చిండ్రు. హాలిడేస్ కాబట్టి అందరు కూడా పిల్లలతోటే వచ్చిర్రు అనమాట. పిల్లలందరూ కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారండి. ఇది మా పిల్లలు కూడా ఇట్లా అన్ని గేమ్స్ కూడా ఆడిండ్రు. ఇది ఫ్రెండ్స్, మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Thank you.